ఖమ్మం హార్వెస్ట్ పాఠశాలలో కిండర్ గార్డెన్ గ్రాడ్యుయేషన్ డేకి ముఖ్య అతిథిగా న్యూరో సర్జన్ గట్టినేని సురేష్, హార్వెస్ట్ గ్రూప్ విద్యా సంస్థల కరస్పాండెంట్ పి.రవి మారుత్, ప్రిన్సిపల్ ఆర్. పార్వతీ రెడ్డి ప్రారంభించినట్లు ప్రైమరీ స్కూల్ HM K మానస తెలిపారు. చిన్నపిల్లల భవిష్యత్తును రూపొందించడంలో బాల్య విద్య ప్రాముఖ్యతపై గట్టినేని సురేష్ మాట్లాడుతూ కిండర్ గార్డెన్లో పాల్గొనడం ఆనందంగా ఉందన్నారు. కరస్పాండెంట్ పి.రవి మారుత్ మాట్లాడుతూ కిండర్ గార్డెన్ 3 నుండి 6 ఏళ్ల పిల్లలకు ప్రత్యేక అవసరాలకు తీర్చడానికి రూపొందించబడిందన్నారు. ప్రిన్సిపల్ ఆర్. పార్వతీరెడ్డి మాట్లాడుతూ కిండర్ గార్డెన్ గ్రాడ్యుయేషన్ డే వేడుకలకు విద్యార్థులు, వారి కుటుంబాలను మా హార్వెస్ట్ పాఠశాలకు స్వాగతించడం ఆనందంగా ఉందన్నారు. అనంతరం కిండర్ గార్డెన్ గ్రాడ్యుయేషన్ డేలో సర్టిఫికెట్ను విద్యార్థిని, విద్యార్థుల తల్లిదండ్రుల సమక్షంలో అందజేశారు. వేడుకలో ప్రైమరీ HM K మానస, తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
వెరీ టఫ్ జాబ్ అండి. ఎందుకంటే ఒక 10 నిమిషాలు కూర్చోబెట్టి ఫోటో తీయడానికే మనకి ఇంత టైం పడితే, ఒక 8 గంటలు రోజు 9 గంటల స్కూల్లో వాళ్ళని క్లాస్లో కూర్చోబెట్టి వాళ్ళని చదివించి మనకు అర్థమయ్యేటట్టు చేయడం అనేది అన్ని సెక్షన్ల కన్నా అందరికన్నా కూడా ఈ టీచర్స్ మాత్రం నిజంగా ఓపిక గల వాళ్ళు, they are very great. So ఇక్కడి నుంచే స్టెప్పింగ్ స్టోన్స్ అనేవి మనకు పడతాయి. తర్వాత మనకు ప్రైమరీ స్కూల్స్, సెకండరీ స్కూల్కి వెళ్ళిన తర్వాత ఇవి చాలా ఉపయోగపడతాయి. సో ఇక్కడ మనకు కనపడే ఎవరైతే ఈ విద్యార్థులు చిన్నపిల్లలు ఉన్నారో
Extent where they had continuous support from their parent. So ఏదైనా క్లాస్లో కొంచెం వెనకబడి ఉన్నాడు, యావరేజ్గా ఉన్నాడు అనుకున్న పిల్లవాడు కూడా ఒక 2-3 ఇయర్స్లో చాలా ఇంప్రూవ్ అయ్యారు. ఎవరు అంటే పేరెంట్ ఎవరైతే పిల్లోడి మీద శ్రద్ధ పెట్టారో. Child's growth, child will definitely be on the top in academics and other behavioral patterns also. We also get very less discipline issues if you are giving your time to your child and knowing what exactly is happening in the classroom. అంటే మాకు ఏదన్నా కంప్లైంటో లేకపోతే ఏదన్నా సజెషన్ ఇవ్వాలంటే కూడా అది కన్స్ట్రక్టివ్గా ఉండాలి. కన్స్ట్రక్టివ్గా ఉండాలి అంటే మీరు మీ పిల్లలతో కొంత టైం గడిపితేనే అర్థమవుతుంది ఫీడ్బ్యాక్లో why the child is not able to cope up with her curricular.
అందుకనే ఈ సర్టిఫికెట్లన్నీ మీకు ఇచ్చారు. ఓకేనా? Say yes. Good. ముఖ్యంగా తల్లిదండ్రులందరికీ కూడా చెప్పేది ఏంటంటే, వీళ్ళకి ఒక 2-3 దశలు ఉంటాయి. ఒకటేమో ఈ నర్సరీ, ఎల్కేజీ, యూకేజీ కంప్లీట్ చేసి ప్రైమరీ స్కూల్కి వెళ్ళే దశ. తర్వాత ప్రైమరీ స్కూల్ నుంచి కొంచెం టీన్స్ వయసులో 13, అక్కడి నుంచి మళ్ళీ 10th వరకు ఇదొక దశ. మళ్ళీ అసలు ఇంటర్మీడియట్ 2 ఏళ్ళు అదొక దశ, గ్రాడ్యుయేషన్ అదొక దశ.
చేయాలంటేనే వాళ్ళకి మినిమం ఒక 10 నిమిషాల నుంచి పావు గంట మనం కోఆర్డినేట్ చేయాలని మనం అరేంజ్ చేయాలి. అంటే ఇక్కడ మనకు అర్థం కావాల్సిన విషయం ఏంటంటే, పేరెంట్స్గా మన చిన్నపిల్లల్ని ఒక స్కూల్కి పంపించేటప్పుడు మనకి ఎన్నో ఉంటాయి.